Hello hi Nanna, నేను రా మీ అన్నయ్య History Rafi Sir. మీరు ఎన్నన్నా అనుకోండి, ఏమైనా అనుకోండి, 75 మార్కుల ఏపీ హిస్టరీలో శాతవాహనులు సింహభాగం మార్కులు వస్తాయి. నిర్వివాదాంశం. నిర్వివాదాంశం అంటే వివాదం కాని స్టేట్మెంటు, నిర్వివాదాంశం. 75 ప్రశ్నలలో 10 ప్రశ్నలకి తక్కువ, 15 ప్రశ్నలకి దాటి శాతవాహనులలో రావు. అంటే మీన్స్ 10 to 15 అంటే చాలా ఎక్కువ స్థాయిలో ప్రశ్నలు శాతవాహనుల టాపిక్ నుంచి వస్తాయి. కాబట్టి ఎంత లేదన్నా శాతవాహనుల టాపిక్ని ఎట్టి పరిస్థితులలో నలగ్గొట్టేయాలి. ఎలాగైతే పొలంలో ట్రాక్టర్ ట్రక్ 2-3 సాళ్ళు వేసి నాలుగో సాలుకి తుక్కు తుక్కు చేస్తుందో, సబ్జెక్ట్ని పర్టికులర్గా శాతవాహనుల టాపిక్ని అలా చేయాలి. మీరు శాతవాహనుల టాపిక్ దాటుకుని ముందుకు చాలా ముందుకు వెళ్ళి ఉండొచ్చు. కొంతమంది నాకు ఫోన్ చేస్తుంటే అనిపిస్తుంది, విజయనగరం గురించి డౌట్లు అడుగుతున్నారు అంటే విజయనగరం వరకు చదువుకుంటూ వెళ్ళారు, చాలా సంతోషం. అంటే ఈ గ్యాప్లో కాదు, Prelims ముందు కూడా వాళ్ళు చదివి ఉండాలి. అందువల్ల ఇప్పుడు విజయనగరం వరకు వెళ్ళారు. వెళ్ళినా ఒకసారి వెనక్కరండి, వెళ్ళండి, మీ కంటిన్యూటీ మీదే, మీ ప్రిపరేషన్ మీదే, నో డౌట్. ఒకసారి వెనక్కి వచ్చి సార్ ఎందుకు చెప్తున్నాడు ఇలా, శాతవాహనులు అంత ఇంపార్టెంటా అని మీరు అనొచ్చు. మన పిల్లలు మీరందరూ ఒక 4 ప్రశ్నలు నాకు పంపారు. సార్ వీటికి ఆన్సర్లు చెప్పగలరా సార్, మాకు కన్ఫ్యూజన్ ఉన్నాయి సార్ అని చెప్పి. బాపట్ల నుంచి వెంకటేశ్వరరావు గారు 2 ప్రశ్నలు పంపారు. అలానే జంగారెడ్డిగూడెం నుంచి కృష్ణారావు గారు ఒక ప్రశ్న పంపారు. కృష్ణ గారు జంగారెడ్డిగూడెం నుంచి పంపారు. ఇంకోటి అనకాపల్లి నుంచి రిషి అని ఆయన పంపారు ఇంకో ప్రశ్న. 4 ప్రశ్నలు వచ్చాయి. ఈ 4 ప్రశ్నలు శాతవాహనులకు సంబంధించి వచ్చాయి. ఎందుకంటే మీరు నాకు వాట్సాప్లో పెడతా ఉన్నారు. కృష్ణ గారు అడిగింది, రిషి గారు అడిగింది, వెంకటేశ్వరరావు గారు అడిగింది. ఈ 4 ప్రశ్నలు నేను మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. అసలు వాళ్ళు ఎలా ప్రిపేర్ అవుతున్నారు, వాళ్ళు ఎలాంటి ప్రశ్నలు అడుగుతున్నారు, క్యూరియాసిటీ మీకు లేదు. వాళ్ళు అడుగుతున్న దాన్ని బట్టి వాళ్ళు ఏ రేంజ్లో ప్రిపేర్ అవుతున్నారో క్యూరియాసిటీ మీకు లేదు. మీకన్నా నాకు ఎక్కువ ఉంది క్యూరియాసిటీ శాతవాహనుల మీద. చిన్న మైనస్ ఏంటంటే శాతవాహనులు క్రీస్తు పూర్వం క్రీస్తు శకంలో ఉంటారు కాబట్టి కన్ఫ్యూజన్కి స్థానం ఉన్నది. కాబట్టి ఆ కన్ఫ్యూజన్ పక్కన పెట్టండి. History Rafi Sir ఏది చెప్తారో అది ఫైనల్. ఈ ఒక్క టాపిక్ వరకు దయచేసి దండం పెడతా, నేను చెప్పింది వినండి. నెక్స్ట్ టాపిక్స్ అంటారా, మీరు ఏం చెప్పినా నేను వింటా. ఎందుకంటే 25 ఏళ్ల నుంచి మళ్ళీ వేసాడురా బాబు రికార్డు అని అనకుండా మొన్న కూడా ఒక ఎగ్జామ్లో మహారథుల రాజైన త్రైణోకరో కుమార్తె దేవి నాగానికను పెళ్లాడిన శాతవాహన రాజు ఎవరని అడిగారు. అందులో గౌతమిపుత్ర శాతకర్ణి అన్నారు, యజ్ఞశ్రీ శాతకర్ణి అన్నారు, మొదటి శాతకర్ణి అన్నారు, సిముకుడు అన్నారు. మొదటి శాతకర్ణి పెడతారు. ఇక్కడ మన పిల్లలకి డౌట్, మొదటి శాతకర్ణి, రెండో శాతకర్ణి, రెండో శాతకర్ణి, మొదటి శాతకర్ణి సారు అని. మొదటి శాతకర్ణి, మొదటి రెండు ఇచ్చినా మొదటి శాతకర్ణి పెట్టాలి. మీరు వాదనకు దిక్కకూడదు. శాతవాహనాస్ వరకు History Rafi Sir చెప్పింది వినండి. రఫీ సార్ పేరు ముందు హిస్టరీ ఈజీగా రాలే, పాతికేళ్ల శ్రమ, పాతికేళ్ల శ్రమ. సరే, ఎనీహౌ వెంకటేశ్వరరావు గారు బాపట్ల నుంచి 2 ప్రశ్నలు పంపారు. వెంకటేశ్వరరావు గారు మీకు thank you అండి. నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక ప్రశ్న ఏంటంటే, శాతవాహన రాజులు బౌద్ధ సన్యాసులకి బ్రాహ్మణులకి భూమిని దానం చేశారు, దీని లక్ష్యం ఏమిటి? వెంకటేశ్వరరావు గారు పంపిన ప్రశ్న, శాతవాహన రాజులు బౌద్ధ సన్యాసులకి మరియు బ్రాహ్మణులకి భూమిని డొనేట్ చేశారు, దీని యొక్క ఎయిమ్ అండ్ లక్ష్యం ఏంటి? 1, ప్రజాదరణ పొందడానికి. 2, వ్యవసాయ భూమి విస్తరణకు. 3, ఈ భూములు తీసుకోవడం ద్వారా ఆ బ్రాహ్మణులు బౌద్ధ భిక్షువులు తమ ఆర్థిక స్థితిని, స్టేటస్ని పెంచుకోవడానికి. 4, శాతవాహనులు బ్రాహ్మణులు కనుక వైదికిజం ప్రకారం దానం చేయాలని రాసింది కాబట్టి బౌద్ధ సన్యాసులకి బ్రాహ్మణులకి దానం చేశారు. ఇది జవాబులు. 1, ప్రజాదరణ పొందడానికి. 2, వ్యవసాయ భూమి విస్తరణకు. 3, వారి స్థితి నుండి అప్కి రావడానికి. 4, బౌద్ధ సన్యాసులు మరియు బ్రాహ్మణులకి దానం చేయాలని వైదిక ధర్మం చెప్తుంది కాబట్టి. అద్భుతమైన ప్రశ్న వెంకటేశ్వరరావు గారు, మీ అందరికీ చెప్తా ఉన్నా. దీనికి ఆన్సర్ వ్యవసాయ భూమి విస్తరణ జరగడం కొరకు. పాతకాలంలో మొన్న మొన్నటి వరకు 1980s వరకు భూమి మీద ఎక్కువగా సముద్రాలు ఉండే, సముద్రాలు ఎటు ఇప్పటికే ఉంటాయి, వాటి పర్సంటేజీ వాడిదే. అరణ్యాలు ఎక్కువ ఉండేవి, భూముల మీద ఏజెన్సీ ఎక్కువ ఉండేది, ఇప్పటికీ ఉంది, అప్పుడు ఉంది. ఏజెన్సీ ప్రాంతం ఎక్కువ ఉన్నప్పుడు మరి ప్రజలు ఎక్కువైనప్పుడు, ఏజెన్సీ ప్రాంతం ఎక్కువై పంట పండే అనుకూలమైన భూమి తక్కువైనప్పుడు ఖచ్చితంగా ఆ భూమిలో ఉన్న అడవులను నరికి వ్యవసాయ యోగ్యంగా మార్చాలి. అందువల్ల రాజుగారి ఆలోచన ఏంటంటే, ఇలాంటి భూములను శిస్తు లేకుండా free tax lands, it's a called as a agraharas. అగ్రహారాలకి tax ఉండదు. కారణం ఏంటంటే వాళ్ళ భూములు ఇచ్చేస్తారు, వాళ్ళ అడవులు నరుక్కొని ఆ చెట్టు చేమ శేలక నరుక్కొని వాటిని సాగులోకి తెచ్చుకుంటారు. ఫలితంగా వ్యవసాయం చేసే విస్తరణ పెరగడం వల్ల వాళ్ళ ఆర్థిక స్థితి పెరిగి, ఆ రోజుల్లో వ్యవసాయం వల్ల జీవన ప్రమాణాలు పెరిగి, వ్యవసాయం బేస్డ్ ఫ్యామిలీస్ వల్ల ఆర్థిక స్థితిగతులు మారతాయని శాతవాహనుల అభిప్రాయం.
అందువల్లనే శాతవాహనుల పీరియడ్లో రాజులు వ్యవసాయ విస్తరణ కొరకు భూములు దానం చేసేవాళ్ళు. వాళ్ళు ఆ భూముల్ని బాగు చేసుకుని దాన్ని కంటిన్యూ చేసేవాళ్ళు. నిన్న మొన్న మా స్టూడెంట్ చెప్పారు, సార్ మా కృష్ణా జిల్లాలో ఏజెన్సీ ఏరియాలో భూముల్ని పోరాట భూములు అంటారు సార్. ఎక్కడికి వెళ్ళారు మీ ఫాదర్ అంటే పోరాట భూమికి వెళ్ళాడు అని అంటారు. అంటే నేను అడిగా పోరాటానికి ఏమైనా వెళ్ళారా అని. పోరాటానికి కాదు, అడవుల్లో చెట్లు నరికేసి వ్యవసాయయోగ్యంగా తెచ్చుకుంటే కొన్నేళ్ల తర్వాత పట్టా వస్తుంది. దీనిని పోరాట భూములని అంటారు. పోరాట భూములని అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ పల్నాడులో ఎక్కడో, గుంటూరు జిల్లా పల్నాడులో నరుకుళ్లపాడు అని ఉంది. నరుకుళ్లపాడు అంటే మనుషుల్ని నరుకుతారని కాదు, మనుషుల్ని చెట్లు నరికి వ్యవసాయయోగ్యంగా చేస్తారు. అలానే కాకతీయుల పీరియడ్లో పల్నాడులో పల్నాటి యుద్ధం జరిగింది, నాగమ్మకి బ్రహ్మనాయుడికి, ఈ నలగమరాజుకి మలిదేవరాజుకి. ఈ యుద్ధంలో ఓడిపోయిన మలిదేవరాజు, బ్రహ్మనాయుడులు వీళ్ళ బ్యాచ్ అందరు కలిసి కృష్ణా జిల్లా వీర మెడపి అనే ఏరియాకి వెళ్ళి అడవులు నరుక్కొని శుభ్రం చేసుకుని పంటలు పండించుకుని వనవాసం చేయడం జరిగింది. కాబట్టి ఇది కామనే. అందువల్ల శాతవాహనుల పీరియడ్లో భూములు దానం చేశారు అని అంటే వ్యవసాయ విస్తరణ జరిగిద్దని, ఆ తర్వాత ఆన్సర్లలో వారి స్టేటస్ పెరిగిద్దని, ఆ తర్వాత ఆన్సర్లలో భూములు దానం చేశాడు అని ప్రజాదరణ పొందడానికి మనకి అనుకూలంగా ఉంటాయి. కాబట్టి ఇది వెంకటేశ్వరరావు గారు మీ అందరికి కూడా. రెండవది వెంకటేశ్వరరావు గారే పంపారు బాపట్ల నుంచి. క్రింది వానిలో సరికాని అంశాన్ని గుర్తించండి. శాతవాహనుల కాలంలో కులాల ఆధారంగా వృత్తులు ఏర్పడ్డాయి. Please listen very carefully. శాతవాహనుల కాలంలో కులాల ఆధారంగా వృత్తులు ఏర్పడ్డాయి. బి, శాతవాహనుల కాలంలో అష్టాదశ వర్ణాల వారు ఉన్నట్లు, అంటే 18 రకాల వృత్తి సంఘాల వారు ఉన్నట్లు ఋషభదత్తుడి నాసిక్ శాసనం చెప్తుంది. బోర్డు మీద రాశాం మనం మన యూట్యూబ్ క్లాస్లో, ప్రీవియస్కి వెళ్ళి చూడండి. సి, విదేశీ తెగవారైన శకులు శాతవాహన సమాజంలో కలవడాన్ని యజ్ఞశ్రీ ఖండించాడు. మూడు స్టేట్మెంట్లు. ఈ క్రింది వానిలో సరికాని స్టేట్మెంట్ గుర్తించండి. ఏ, శాతవాహనుల కాలంలో కులాల ఆధారంగా వృత్తులు ఏర్పడ్డాయి. బి, శాతవాహనుల కాలంలో అష్టాదశ వర్ణాల వారు 18 రకాల వృత్తి సంఘాల వారు ఉన్నట్లు నహపానుడి అల్లుడు ఋషభదత్తుడు జారీ చేసిన నాసిక్ ఇన్స్క్రిప్షన్ చెప్తుంది. మరొక నాసిక్ ఇన్స్క్రిప్షన్ని బాలశ్రీ వేయించింది, అది వేరు. సి, విదేశీ తెగవారైన శకులు శాతవాహన సమాజంలో కలవడాన్ని యజ్ఞశ్రీ ఖండించాడు. చూడండి, దీనికి ఆన్సర్ వచ్చి ఏ, శాతవాహనుల కాలంలో కులాల ఆధారంగా వృత్తులు ఏర్పడలా, వృత్తుల ఆధారంగా కులాలు ఏర్పడ్డాయి. అసలు కులాలు పుట్టించింది శాతవాహనులే. కులాలకు బేస్ ఏంటి? వృత్తులు. అతను ఫలానా కులపాయన అంటే అతను ఆ వృత్తిని చేస్తాడు అని అర్థం, ఆ పనిని చేస్తాడు అని అర్థం. అవర్ కులాలు బేస్డ్ అపాన్ ఆక్యుపేషన్స్. ఎస్, ఇది నిజం.
శాతవాహనుల కాలంలో 18 వృత్తి శ్రేణుల వారు ఉండేవాళ్ళు. నాసిక్ శాసనం చెప్తోంది, ఇది నిజం. విదేశీ తెగవారైన శకులు శాతవాహన సమాజంలో కలవడాన్ని యజ్ఞశ్రీ ఖండించాడు, నో, ఎంకరేజ్ చేశాడు. గౌతమిపుత్ర శాతకర్ణి తప్ప ఆయన శకులను ఎయిడేశాడు వర్ణాశ్రమ ధర్మాలు కాపాడడానికి. తర్వాత వచ్చిన వాళ్ళంతా శకులలో కలిసిపోయారు. కారణం, ఓడిపోయిన శకులు, నహపానుడు, వృషభదత్తుడు, వృషభదత్త వీళ్ళందరూ కలిసి మనలో కలిసిపోయి మన ఆచార వ్యవహారాలు తీసుకుని మన దగ్గర ఉన్న బ్రాహ్మణులకి గోవుల్ని దానం చేశారు, మన దగ్గర ఉన్న బౌద్ధ పండితులకి కొబ్బరి చెట్లు దానం చేశారు. ఎవరు? ఈ శకులే. ఆ తర్వాత యజ్ఞశ్రీ శాతకర్ణి సోదరుడు వాసిష్ఠిపుత్ర శాతకర్ణి శకుల అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. కాబట్టి యజ్ఞశ్రీ శాతకర్ణి అడ్డు చెప్పలేదు. ఇప్పుడు డౌట్ మీకు, సారు వృషభదత్త ఎవరు, వృషభదత్తుడు ఎవరు? గౌతమపుత్ర శాతకర్ణితో 18 ఏళ్ళు యుద్ధం చేసి ఓడిపోయిన శకరాజు నహపాణ, నహపాణ వాళ్ళ కుమార్తె వృషభదత్త, అల్లుడు వృషభదత్త. నెక్స్ట్ జంగారెడ్డిగూడెం నుంచి పంపారు కృష్ణ. వీరు కూడా thank you Krishna గారు. మీరు పంపిన మూడో ప్రశ్న, శాతవాహన పొలిటికల్ హిస్టరీ గురించి చెప్పే ప్రధానమైన రచన ఏంటి, కన్ఫ్యూజన్ ఉంది సార్ అని ఆయన ఈ క్వశ్చన్ ఆన్సర్లు రాసి పంపారు. ఒకటి భాసుడు స్వప్నవాసవదత్త, సోమదేవయ కథా సరిత్సాగారం, వజ్జిక కౌముది మహోత్సవం, శూద్రకుడు మృచ్ఛకటికం. ఈ నాలుగింటిలో which book mentioned Satavahanas political history totally? Answer వచ్చేసి జర గుర్తుపెట్టుకోండి, Somadevaya Katha Saritsagaram. This book mentioned Satavahanas political history, Somadevaya Katha Saritsagaram. ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఈ మాట నేను అంటున్నానంటే సోమదేవయ సూరి వేరు, సోమదేవయ వేరు. సోమదేవయ సూరి జైన మతస్థుడు, ఎస్ఎస్ తిలక అని బుక్ రాశాడు, అది వేరు. శాతవాహన పీరియడ్లో సోమదేవయ అనే కవి ఉన్నాడు, ఈయన కథా సరిత్సాగారం రాశాడు. This book mentioned totally political history of Satavahanas. Yes, ఇది ఈ బుక్ శాతవాహనాస్ పొలిటికల్ హిస్టరీ గురించి చెప్తుంది. భాసుడు Swapnavasava Datta wrote in the period of Guptas. Vajjika Kaumudi Mahotsavam, ఇది కూడా మౌర్యన్ పీరియడ్ బుక్ ఇది. శూద్రక మృచ్ఛకటికం హర్షుడి పీరియడ్లో రాయబడినటువంటి పుస్తకం. కాబట్టి Somadevaya Suri Katha Saritsagaram, it's a mentioned Satavahanas political history. మనకి జంగారెడ్డిగూడెం నుంచి ఒక ప్రశ్న పంపి ఉన్నారు కృష్ణ గారు, మీకు డౌట్ క్లియర్ అయినట్టుంది. సోమదేవయ రాసినది కథా సరిత్సాగారం, సోమదేవయ సూరి రాసింది ఎస్ఎస్ తిలక, అది జైన లిటరేచర్. కాబట్టి సోమదేవయ కథా సరిత్సాగారం, రైట్. అసలు ఈ సోమదేవయ కథా సరిత్సాగారం ఏంటో తెలుసా? గుణాఢ్యుడు బృహత్ కథ రాశాడా? 6 లంబకాలు రాశాడా? 6 లంబకాలు 6వ లంబకం మిగిలిందా? ఆ మిగిలిన 6వ లంబకమే సోమదేవయ రాసిన కథా సరిత్సాగారంగా పరిణామం చెందింది. మీకు ఆన్సర్ సోమదేవయ కథా సరిత్సాగారం. This book mentioned political history of Satavahanas.
తర్వాత మనకి రిషి ఒక క్వశ్చన్ పంపారు అనకాపల్లి నుంచి. ఆ క్వశ్చన్ ఏంటంటే లాస్ట్ క్వశ్చన్, రెండు స్టేట్మెంట్లు పంపారు వారు రిషి గారు. శాతవాహన నాణ్యాలపై శాతకర్ణి మరియు పులమావి పేర్లు ఉన్నాయి. రెండవ స్టేట్మెంట్ ఏంటంటే శాతవాహనుల కాయిన్స్పై కాయిన్స్ ఒకే రీతిలో లేవు, కొన్ని రౌండ్గా ఉన్నాయి, కొన్ని స్క్వేర్ చతురస్రంలో ఉన్నాయి, కొన్ని దీర్ఘ చతురస్రంలో ఉన్నాయి. స్క్వేర్, సర్కిల్ అండ్ రెక్టాంగులర్ అని రెండు స్టేట్మెంట్లు ఇచ్చారు. ఈ రెండిట్లో రెండు కరెక్టా, లేదా మొదటిది కరెక్టా, లేకపోతే రెండోది కరెక్టా, లేకపోతే రెండు కరెక్ట్ కాదా అని అడిగారు రిషి గారు అనకాపల్లి నుంచి. శాతవాహన నాణ్యాలపై శాతకర్ణి, పులమావి అనే పేర్లు ఉన్నాయి, ప్రాకృత భాషలో ఉన్నాయి, రాసి ఉన్నాయి. అలానే శాతవాహనుల నాణ్యాలన్నీ ఒకే రీతిన లేవు, కొన్ని నాణ్యాలు రౌండ్లో ఉన్నాయి, కొన్ని నాణ్యాలు దీర్ఘచతురస్రంలో ఉన్నాయి రెక్టాంగులర్, కొన్ని నాణ్యాలు చతురస్రంలో ఉన్నాయి స్క్వేర్. ఇంకా గట్టిగా మాట్లాడాలంటే కొన్ని నాణ్యాలు చిల్లు పొడిచి ఉన్నాయి. గౌతమిపుత్ర శాతకర్ణి నహపాణిని ఓడించిన తర్వాత అతనికి చెందిన 3200 నాణ్యాలు, వెండి నాణ్యాలు మహారాష్ట్రలోని జోగల్ తంబిలో దొరకబుచ్చుకొని ఆ నాణ్యాలపై తన ఉదయిస్తున్న సూర్యుడు, పంజాయితున్న సింహం నాణ్యాలు ముద్రలు వేసి అతని స్వస్తి గుర్తును చేరిపేసి ప్రతి నాణ్యానికి చిల్లు పొడిచాడు గౌతమిపుత్ర శాతకర్ణి. అవి వెండి నాణ్యాలు. ఈ నాణ్యాలను చిల్లు పొడిచిన నాణ్యాలు లేదా విద్దాంక నాణ్యాలు లేదా ఒత్తుడు నాణ్యాలు లేదా పంచ మార్కెట్ కాయిన్స్ లేదా చిల్లు పొడిచిన నాణ్యాలు రీప్రింటెడ్ కాయిన్స్ అని అంటారు. ఎస్, మీకు రిషికి, కృష్ణ గారికి, బాపట్ల నుంచి రెండు ప్రశ్నలు పంపిన వెంకటేశ్వరరావు గారికి thank you. ఇలాగే పంపుతుండండి, అవకాశం దొరికినప్పుడల్లా మనం చెప్పుకుందాం. ఇలాంటి సబ్జెక్ట్ని దున్నుకుంటా వెళ్తేనే గ్రూప్ 2లో మీరు తహసీల్దార్ అవుతారు, ఎంఆర్ఓ అవుతారు. Thank you.